Hello hi friends, అందరికీ నమస్కారం. ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అదేమిటి అంటే మన యొక్క సిస్టంలో జిమెయిల్ అనేది ఏ విధంగా యూజ్ చేయాలి మనం ఇవాళటి ఈ వీడియోలో తెలుసుకుందాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది.
సాధారణంగా జిమెయిల్ గురించి చాలా మందికి తెలిసి ఉంటుంది, అది మొబైల్ యూజ్ చేస్తుంటారు. బట్ సిస్టమ్ గురించి అది తక్కువ మందికి తెలియకుండా ఉంటుంది. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చాక తెలిసి ఉండకపోవచ్చు మేబీ. సో కాబట్టి వాళ్ళందరూ రిక్వెస్ట్ మేరకు మనం జిమెయిల్ అనేది ఏ విధంగా యాక్సెస్ చేయాలో వీడియోస్ రూపంలో అందిద్దామని చెప్పి మీ ముందుకు రావడం అయితే జరిగింది. తెలిసిన వాళ్ళు స్కిప్ చేయండి. ఒకవేళ ఏదైనా సజెషన్స్ ఇవ్వాలని ఖచ్చితంగా మాకు సజెషన్స్ ఇవ్వగలరు. సో అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ యొక్క వీడియోలో మనం జిమెయిల్ అసలు ఎలా ఓపెన్ చేయాలి, అక్కడ ఎలా లాగిన్ అవ్వాలి, ఈ రెండు మాత్రం ఇవాళ ఈ వీడియోలో చూద్దాం. తర్వాత వీడియోస్లో మనం మిగిలినటువంటి మనం మాట్లాడుకుందాం. లైక్ మెయిల్స్ ఏ విధంగా నావిగేట్ అవ్వాలి, మనం ఎవరికైనా మెయిల్స్ ఏ విధంగా చేయాలి, ఇవన్నీ తర్వాత టాపిక్స్లో మాట్లాడుకుందాం. మొత్తం కూడా ఒకే వీడియోలో అందించవచ్చు, కాకపోతే నీట్గా అర్థం అవ్వాలి అనే ఉద్దేశంతో ఇవి పార్ట్లు పార్ట్లుగా మనం చేయడం జరుగుతుంది. ఇది ప్రజెంట్ ఈ వీడియోలో అసలు ఏ విధంగా లాగిన్ అవ్వాలి అనేది మీకు చూపిస్తాను. ఓకే రైట్, ముందుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేస్తున్నాను.
G. Google Chrome two of two.
Okay, enter.
New tab toolbar address and search bar edit as autocomplete C T R L plus L search Google Earth blank.
ఇక్కడ ఎడిట్ బాక్స్ వచ్చేస్తుంది డైరెక్ట్ గా. ఇక్కడ కంట్రోల్ ఎల్ ఇచ్చినా మీకు ఒకవేళ ఎడిట్ బాక్స్ అయినప్పుడు ఎడిట్ బాక్స్ వచ్చేస్తారు, లేదా ట్యాబ్ తో నావిగేట్ అవ్వచ్చు. కంట్రోల్ ఎల్ ఇచ్చేసి మీకు ఎడిట్ బాక్స్ రాకపోతే ఇక్కడ G M A I L dot C O M Gmail dot com
G mail mail dot N A L dot I L dot com selected instead.
చూసారా, Gmail అని టైప్ అయితే నాకు జీ కొట్టగానే వచ్చేసింది.
G M A I L dot C O M blank.
చూసారా, Gmail dot com, enter.
Mail dot com selected. Mail busy H T T P S email or phone edit blank.
So డైరెక్ట్గా నాకు మెయిల్ అనేది ఓపెన్ అయిపోవడం జరిగింది. ఇక్కడ ఓపెన్ అయిపోయింది కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా ఈమెయిల్ ఐడి అడుగుతుంది. ఇక్కడ ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఒకసారి నేను ఇన్సర్ట్ స్పేస్ ఇస్తున్నాను. Okay, browse mode, control home.
Clickable heading level one sign in.
చూసారా, sign in కాడ ఉన్నాను నేను ఎగ్జాక్ట్గా. ఎందుకంటే ప్రజెంట్ నా యొక్క సిస్టంలో నేను మెయిల్స్ అన్ని కూడా ఏమి లాగిన్ అవ్వలేక నాకు డైరెక్ట్గా ఇక్కడ sign in అడుగుతుంది. ఇక్కడ ఇక్కడ కొంచెం sign in చేసినా మనకు సరిపోతుంది. సో sign in చేస్తున్నాను. ఇక్కడ ఎలా sign in చేయాలి? సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డైరెక్ట్గా ఈమెయిల్ ఐడి అడిగిందండి, మిమ్మల్ని అడగలేదు, ఫస్ట్ టైం ఓపెన్ చేశారు. అలాంటి టైంలో కూడా మాక్సిమం మీకు జీమెయిల్ డాట్ కామ్ కొట్టంగానే మీకు ఇక్కడ వెబ్సైట్ ఓపెన్ అయిపోతుంది. అలా ఓపెన్ కాని పక్షంలో మీరు జీమెయిల్ డాట్ కామ్ కొట్టంగానే కంట్రోల్ హోమ్ ఇచ్చేసి డబల్ హెచ్ ప్రెస్ చేయండి. అక్కడ కే ఇస్తానే మీకు జీమెయిల్ అనేది ఓపెన్ అయిపోవడం జరుగుతుంది. సో అలానా చేయొచ్చు. అలా కాకపోతే ఇంకో మెథడ్ ఉంది, అది నేను చూపిస్తాను. Present sign sign in process చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను
Heading level one sign in.
sign in ఇక్కడ నుంచి నేను ఈ ప్రెస్ చేస్తాను ఎడిట్ బాక్స్ మళ్ళా.
No next radio but heading level one sign in. No next heading at level heading level one sign in. Email or phone edit.
Okay, email for or edit. ఇక్కడ నా యొక్క ఈమెయిల్ ఐడి అయితే ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ ఈమెయిల్ ఐడి పూర్తిగా ఎంటర్ చేయొచ్చు, లేకపోతే కేవలం మెయిల్ ఐడి ఏదైతే ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఎంటర్ చేస్తాను చూడండి.
N E T H A J I R E D D Y one seven seven eight one three one zero.
Yes, ఇలాగా ఐడి మాత్రమే ఎంటర్ చేయొచ్చు. ఐడి ఎంటర్ చేసి అటు దగ్గర జీమెయిల్ డాట్ కామ్ ఇది ఎంటర్ చేసి ఎంటర్ చేసి నష్టం ఏం ఇబ్బంది ఏం లేదు. సో ఓన్లీ ఐడి ఇచ్చేసి నేను ఇక్కడ ట్యాబ్ ప్రెస్ చేస్తున్నాను.
Forgot email button.
Okay, మరోసారి tap.
Learn more about using guest mode link.
okay, మరోసారి నేను tap, Next button ఇక్కడ ఎంటర్ ఇస్తున్నాను.
Next button. Blank. Enter your password edit protected blank.
Okay, ఇక్కడ పాస్వర్డ్ అనేది ఇవ్వాలి. నేను పాస్వర్డ్ ఇస్తున్నాను.
Star. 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 Star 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 star.
ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ చేశాను. పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత నేను ట్యాబ్ ప్రెస్ చేస్తున్నాను.
Show password checkbox not checked.
Okay, next button enter.
Next button. Blank.
Simple అండి.
Mail graphic Google Workspace. If you're having trouble, graphic Google Workspace. Blank.
చూసారా, డైరెక్ట్గా నాకు ఓపెన్ అయిపోవడం జరిగింది. ఎందుకు? నేను ఆల్రెడీ లాగిన్ అయినాను కాబట్టి. మీకు ఇలా ఫస్ట్ టైం అసలు ఇంతవరకు అసలు ఎప్పుడు ఈమెయిల్ ఇక్కడ ఇవ్వలేదంటే మీరు అప్పుడు ట్యాబ్తో వెళ్ళి అక్కడ ఎస్ అనేది ఇచ్చుకోవాలి, అంటే నేనే అనేసి. సో తర్వాత టూ స్టెప్ వెరిఫికేషన్ ఆన్ చేసుకుని ఉన్నట్లయితే మీరు ఆ టూ స్టెప్ వెరిఫికేషన్ పర్మిషన్ మీ మొబైల్లో ఇవ్వాల్సి ఉంటుంది. బట్ ఇంతకుముందే నేను రిమూవ్ చేశాను కాబట్టి వీడియో కోసం అని చెప్పి నాకేమి అడగలేదు, డైరెక్ట్గా ఓపెన్ అయిపోయింది. ఓకేనా? ఈ విధంగా sign in అవ్వాలి. రైట్, ఇప్పుడు మీకు ఇంకో మెథడ్ చూపిస్తాను చెప్పాను కదా, చూపిస్తాను చూడండి. ఒకసారి క్లోజ్ చేస్తున్నాను.
Google window items view list Google Chrome.
Okay, ఇక్కడ గూగుల్ క్రోమ్ ఎంటర్ ఇస్తున్నాను.
New tab Google Chrome toolbar address and search bar edit as autocomplete C T R L blank.
ఇక్కడ ఒకసారి ట్యాప్ ప్రెస్ చేస్తున్నాను, అడ్రస్ బార్ కాడ ఉన్నాం కాబట్టి.
Bookmark list. New tab document document
okay, ఇక్కడ నేను ఒకసారి insert space.
Doc.
Okay, browse మోడ్లో ఉన్నాను. ఇక్కడ control home.
Frame banner landmark link mail link search for it.
Okay, ఇక్కడ బి ప్రెస్ చేస్తురండి,
Search labs button clickable Google Apps button collapsed.
Google apps. ఇక్కడ ఎంటర్ ఇవ్వండి.
Expanded.
ఇక్కడ ఎంటర్ ఇస్తానే డౌన్ ఏరోతో నావిగేట్ అవుతారండి.
Link YouTube, link Gemini, link Maps, link search, link calendar, link news, meet Gemini, link news, row link calendar, link search, link maps, link Gemini, link YouTube, link mail, link drive, link mail, row one of six and column three of three.
Okay, ఇక్కడే జిమెయిల్ అనేది మనకి YouTube తర్వాత నే ఉండింది, ఆ స్కిప్ అయినట్టుగా ఉంది మేబీ, అందుకే మనం ఒకసారి అప్ ఏరోతో వచ్చాను ఇక్కడ. ఇక్కడ చూడండి,
Link YouTube, row two of six and column one of three in the first section.
down arrow ఇస్తే YouTube, ఒకసారి up arrow Gmail, మరోసారి up arrow drive,
Link mail, row one of six and column three of three in the first. Link drive, row one of six and link mail, row one of six and column three.
ఇక్కడ డౌన్ ఏరో ఇస్తే జిమెయిల్. ఓకే, ఎంటర్ ఇస్తున్నాను చూడండి,
Out of list, out of frame blank.
Open అయిపోవడం జరిగింది నాకు ఇక్కడ. Control home
Mail dot alert, clickable, blank.
చూసారా, మెయిల్ అనేది డైరెక్ట్గా నాకు ఓపెన్ అయిపోవడం జరిగింది. ఈ విధంగా అయితే మనం మన యొక్క సిస్టంలో జిమెయిల్ అనేది sign in అవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ వీడియోస్లో మనం ఏ విధంగా నావిగేట్ అవ్వాలి ఇవన్నీ కూడా చూద్దాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళటి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని ఆశిస్తున్నాము.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి.
Thank you for watching this video. Jai Hind.